హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను దమ్ బిర్యానీ అనమాట. చాలా Perfect కొలతలతో మీకు ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీరు తప్పకుండా అయితే ఈ వీడియో మొత్తం చూసి మీరు ఈ రెసిపీని అయితే, ఈ బిర్యానీ రెసిపీని అయితే రెడీ చేసుకొని నాకు నా ఛానల్లో అయితే నా కామెంట్ అయితే చేయండి. అసలు చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. బాగా కరెక్ట్ కొలతలతో చేశాను అనమాట. ఎంత చేతగాని వాళ్ళైనా సరే చేయొచ్చు. కొంచెం వీడియో లెంత్ ఉంటుంది అనమాట. అంటే మనం Perfect కొలతలతో చేసాం కాబట్టి కొంచెం వీడియో ఒక నిమిషం ఒకటిన్నర నిమిషం వరకు లెంత్ ఎక్కువ వస్తుంది. ఈ వీడియో మొత్తం అయితే చూసి నా బిర్యానీ వీడియోని అయితే మీరు చూసి చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియోలోకి వెళ్ళి బిర్యానీ అయితే చేసుకుందాము. చికెన్ అయితే నేను శుభ్రంగా కడిగేసి మీకు ఒక చిన్న చిట్కా అనమాట. చికెన్ ఏదైనా సరే మనం నాన్ వెజ్ చేపలైనా సరే రొయ్యలు ఏదైనా సరే మనం కడిగేసి ఒక స్ట్రైనర్లో, లేదంటే చిల్లులు రేకులు ఉంటాయి కదా ఏదైనా సరే ఆ స్ట్రైనర్లో కానీ మనం వడపోసుకున్నాం అనుకోండి, వేసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు నీళ్ళు అనేది ఉండదన్నమాట. ఆ నీళ్ళు ఉండటం వల్ల ఏంటంటే మనకి కూరలో నీళ్ళు ఎక్కువ అవటాలు ఒకటి, నీసు వాసన కూడా వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మీరు కొంచెం స్ట్రైనర్లో కానీ వేసి పెట్టారంటే నీసు వాసన రాదు. అలాగే మనకి చికెన్ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇది మీకు ఈ రోజు చిట్కా నేను చెప్పే దాన్ని ఫాలో అవ్వండి. అలాగే నేను ముందుగా ఒక ఒకటి పావు కిలో చికెన్ అనమాట ఈ ఈ టైప్ పీసులు తీసుకున్నాను బిర్యానీకి. ఫస్ట్ అయితే నిమ్మకాయలు అనమాట, చిన్న సైజు నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు తీసేసుకొని రసాన్ని అయితే పిండేసుకొని మనం ఈ పీసుల మీద చక్కగా ఇలా వేసేసుకోవాలి. మనకి నిమ్మరసం వేయటం వల్ల ఏంటంటే తొందరగా మ్యారినేట్ అయితే అవుతుంది అనమాట. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనమాట. మనం ఈ గ్రేవీలోకి మనం ఈ దమ్ బిర్యానీ కదా, దీంట్లోకి ఎంత సరిపోద్దో మళ్ళీ మనం రైస్లో వేసుకుంటాం కాబట్టి దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని, సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ సాల్టు అండ్ ఇది నిమ్మరసం వేసుకున్న తర్వాత కొంచెం చక్కగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ముందు ఫస్ట్ అయితే ఇది కలుపుకుంటే మీకు చికెన్ ముక్క అనేది తొందరగా మెత్తబడిపోతుంది. వన్ వన్ బై వన్ మొత్తం మసాలాలు మొత్తం వేసేసుకుందాము. ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి పసుపు. కొంచెం మనకి వీడియో ఏంటంటే కొంచెం లెంత్ రావచ్చు అనమాట. ఒక స్పూను కారము. ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా మీకు బిర్యానీ ఎలా వస్తుందో కరెక్ట్గా అయితే మీకు కొలతలతో చూపిస్తున్నాను అనమాట. ధనియాల పౌడరు ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడరు. అలాగే మనం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, మీకు ఏ ఇష్టమో అవి వేసేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయలు అయితే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా చేసుకోండి ఎప్పుడైనా సరే మీరు బిర్యానీకి. ఒక మూడు నాలుగు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు. పెరుగు కూడా ఒక కప్పు పెరుగు వేసేసుకోవాలి.
అలాగే కొత్తిమీర పుదీనా అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని ఒక పెద్ద పిడికిట్ నిండా వేసేసుకోండి. కొత్తిమీర పుదీనా వేయటం వల్ల మనకి నష్టం ఏమైతే ఏమీ లేదు, చాలా బాగుంటుంది అన్నది అనమాట. మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా బాగుంటుంది. అలాగే ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ ముందే మనం ఫ్రై చేసేసి పెట్టుకోవాలి. మంచి కలర్ అనమాట. చూడండి, ఇలా మంచి కలర్తో, మంచి బ్రౌన్ కలర్తో ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు చాలా సింపుల్గా తక్కువ టైంలోనే మనకి బిర్యానీ అనేది అయిపోద్ది అనమాట. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఆయిల్ అయితే నేను కొంచెం తక్కువే వేస్తాను, ఎందుకంటే మనం దమ్ అయ్యేటప్పుడు ఏంటంటే నాకు కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువే వేసుకుంటే సరిపోద్ది. మొత్తం బాగా మ్యారినేట్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, చికెన్ ముక్కలకైతే చక్కగా బాగా మ్యారినేట్ చేసేసి ఒక పది పదిహేను నిమిషాలు బాగా మ్యారినేట్ చేయాలన్నమాట. మామూలు ఇలా మిక్స్ చేసుకుంటూ ఇట్లా ముక్కలకి ఇలా పూస్తూ ఇట్లా మిక్స్ చేసుకోవటం వల్ల మనకి ముక్క అనేది తొందరగా మెత్తబడిపోద్ది. మ్యారినేట్ చేసేసాం కదా, దీని అయితే మూత పెట్టేసి టైం ఉంటే ఒక రెండు గంటలు పక్కన పెట్టేసుకోండి. టైం లేదనుకోండి కనీసం ఒక గంట అయినా పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం బాస్మతి రైస్ అయితే తీసుకుందాము. నేనైతే ఒక కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని రెండు సార్లు ఫస్ట్ కడిగేసి అప్పుడు మనం ఎసురు పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట. రైస్ ఒక వంతు ఉంటే మూడు వంతులు నీళ్ళు పోసేసి అవి కూడా నాన నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అయితే నేను ఒక రెండు మూడు రెండు గంటల తర్వాత అనమాట, రెండు గంటలు నానబెట్టాను. టైం లేనప్పుడు చెప్పాను కదా, ఒక గంట నానబెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా ఇందులో వేసుకుంటే ఫ్లేవర్ అనేది రైస్లో మనకి బాగుంటుంది. నేను కిలో బాస్మతి రైస్ అయితే వేసాను. కిలోకి ఉప్పు అనేది ఇలా పిడికిట్ నిండా అనమాట. మనం పిడికిలు ఎంత పడుతుందో అంత ఉప్పు ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించేసి స్టవ్ మీద పెట్టేశాను. మనం మూత అయితే పెట్టుకున్నాం అనుకోండి, మనకు తొందరగా రైస్ అనేది ఉడికిపోద్ది. మనకి రైస్ అయితే చూడండి చక్కగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది అనమాట. మనం ఇలా మెతుకు తీసుకొని ఇలా ఇరిసామనుకోండి, ఇలా ఇరిస్తే సరిపోద్ది అనమాట. ఎయిటీ పర్సెంట్ ఇలా బాయిల్ అయినట్టు మనకి చూడండి ఒకసారి. మనం పక్కన పెట్టేసుకుందాం ఈ రైస్ని. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా మనం స్టవ్ మీద పెట్టేసుకున్నాం అనమాట. నేను ఆ బౌల్ కింద పాతయి మనకు పెనాలు ఉంటాయి కదా, దోశ పెనాలు, ఆ పెనంనైతే దాని కింద పెట్టుకున్నాం అనుకోండి, మనకి రైస్ అయినా సరే చికెన్ అయినా సరే మనకి మాడిపోకుండా చక్కగా వస్తుంది అనమాట. మనం ఈ రైస్ని అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ని స్ట్రైనర్తో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
మనం రైస్ని అయితే చక్కగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. అలాగే మనం కొంచెం మిగిలిన మనకి కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా, ఆ కొత్తిమీర పుదీనా కూడా ఈ రైస్ పైన ఇలా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. కొంచెం మన ఆనియన్స్ కూడా మిగిలి ఉంటాయి కదా, ఆనియన్స్ని కూడా చక్కగా ఇలా వేసుకుందాము.
డబ్బులు పడినట్టున్నాయిరా. చూస్తున్నా చూస్తాను చెప్తాను.
అలాగే ఒక నిమ్మకాయను అనమాట రసాన్ని పిండేసుకొని ఆ నిమ్మరసాన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. అలాగే మనం గీ వేసుకుందాము. మనకి గీ వేయటం వల్ల ఏంటంటే మనకి రైస్ అయితే స్మూత్గా జారిపోతూ ఉంటుంది అనమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం గీ కూడా ఒక ఐదారు స్పూన్ నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మనం ఏంటంటే కిలో రైసు ఒకటిన్నర కిలో చికెన్ కాబట్టి ఒక నాలుగైదు స్పూన్లు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని, మూత అయితే పెట్టేసుకున్నాం కదా, మూత పెట్టుకొని దీని మీద వెయిట్ అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఒక పదిహేను నిమిషాలు కొంచెం హైలో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు సిమ్ములో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. మనకి దమ్ బిర్యానీ రెడీ అయిందో లేదో ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, చక్కగా దమ్ అయిపోయింది. మనకి మెతుకు చూడండి, ఇలా పట్టుకుంటే మెత్తగా చూడండి, మరీ గట్టిగా కాకుండా మనకి బిర్యానీ అంటే కొంచెం పొలుకులు పొలుకులుగానే ఉండాలి కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు మనం అలాగే ఉంచేసుకుందాం మూత పెట్టేసుకొని. అంతేనండి, మన దమ్ బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.